Tulsi Manas Mandir, Tulsi Manas Mandir రాస్తుంది హిందీలో. తులసి మానస్ మందిర్ ఇది మేము వాళ్ళ సెకండ్ టెంపుల్ అని చూస్తుంది. ఓకే, తులసి తులసి మానస్ మందిర్ మందిర్ లోపలికి వెళ్తున్నాం మనం. తులసి మానస్ మందిర్ లోపల తులసి మానస్ మందిర్ లోపలికి వెళ్తున్నాము. అంత డార్క్గా ఉంది, చూద్దాం. తులసి రామ్ తులసి మానస్ రామ్ మందిర్ అండి. తులసి మానస్ రామ్ మందిర్ వెళ్తూ చూస్తామండి. ఇక్కడ హారతి జరుగుతుంది, చూడొచ్చు ఇక్కడ.